సంక్రాంతికి విడుదలైన Mahesh Babu cinema Guntur Kaaram box office వద్ద నెగటివ్ టాక్ తెచ్చుకుంది. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ఫలితం ఇలా కావడం వెనుక ఉన్న కారణాన్ని సీనియర్ నటుడు జగపతి బాబు వివరించారు. గుంటూరు కారం సినిమాలో ఆయన విలన్గా కనిపించారు. తాజాగా ఓ ఇంగ్లీష్ మీడియాతో జగపతి బాబు మాట్లాడుతూ సినిమా బోల్తా కొట్టడానికి గల కారణాన్ని వివరించారు. సినిమాలో క్యారెక్టరైజేషన్ ఎక్కువగా ఉండటంతో గందరగోళం ఏర్పడిందని, కొన్ని పాత్రల్లో మార్పులు చేసి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. తన పాత్ర వరకు తాను చేసినా సినిమాను ఎంజాయ్ చేయలేకపోయానని చెప్పారు. మహేష్ బాబుతో చేసిన శ్రీమంతుడు తనకు అద్భుతమైన అనుభవాన్నిచ్చిందని తెలిపారు. ఆయనతో కలిసి పనిచేయటం తనకెప్పుడూ ఇష్టమేనని పేర్కొన్నారు. మహేష్ సినిమాల్లో ఏ అవకాశాన్ని తాను వదులుకోనని వివరించారు. తన కెరియర్ గురించి మాట్లాడుతూ తాను కొన్ని అనవసరమైన సినిమాలు చేశానని, కథను ఎంచుకోవడంలో పొరపాట్లు చేశానని పేర్కొన్నారు. తనకు కమర్షియల్ మైండ్ లేదన్నారు. ఈ తరహా సినిమాలే చేయాలన్న హద్దులేమీ లేవన్నారు. ఏ సినిమా నచ్చితే ఆ సినిమా చేశానని, అలా చేయకపోయి ఉంటే నేడు ఇంకా మంచి స్థానంలో ఉండేవాణ్ణని, అయినా అందుకు తానేమీ బాధపడ్డం లేదని జగపతి బాబు చెప్పుకొచ్చారు. ఆయన ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాలోనూ నటిస్తున్నారు.